శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. sreeranavami హిందువుల ప్రధాన పండగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం తొమ్మిదవ రోజున జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముణ్ణి పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజును శ్రీరాముడి జన్మదినంగా జరుపుకుంటారు. sreeranavami పూజకు మధ్యాహ్న సమయం అత్యంత పవిత్రమైనటువంటి సమయం. ఈ సంవత్సరం sreeranavami ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకుందాం. sreeranavami రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం రోజున జరగనుంది. sreeranavami పూజా ముహూర్తం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరున ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషంల వరకు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. నవమి తిథి ఏప్రిల్ ఆరున రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. sreeranavami పండుగను శ్రీరాముడు జన్మదినంగా ఈ పండుగను నిర్వహించుకుంటారు. ఈ రోజున భక్తులు సరైన ఆచారాలను అనుసరించి శ్రీరాముణ్ణి పూజిస్తారు. ఈ శుభ సందర్భాలలో చాలా చోట్ల శ్రీరామ కథను వినే సాంప్రదాయం ఉంది. sreeranavami నాడు కూడా కొందరు ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల ఆ వ్యక్తి కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని చెప్తారు. శ్రీరాముడి జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఈ పండుగకు భిన్నమైన వైభవం కనిపిస్తుంది. sreeranavami పర్వదినాన్ని పురస్కరించుకుని సుదూర ప్రాంతాల నుండి భక్తులు అయోధ్యకు వచ్చి సరయూ నదిలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత శ్రీరాముని ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైనటువంటి రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పరమ పవిత్రమైన sreeranavami పండగ ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మనము sreeranavami పండగని ఎలా జరుపుకోవాలి, sreeranavami పండగ రోజు ఎటువంటి మంత్రాలు పారాయణం చేయాలి, ముఖ్యంగా శ్రీరాముడికి ఏ ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అలాగే ఏ రంగు వస్త్రాలని ధరించాలి, ఎలాంటి పుష్పాలతో సీతారాములను పూజించాలి మరియు ఏ ఏ పనులని చేయాలి, అలాగే ఏ ఏ పనులను చేయకూడదు. ఈ వీడియోలో మనం ఈ విషయాలు అన్నింటిని గురించి పూర్తిగా తెలుసుకుందాం.
ముఖ్యంగా sreeranavami పండగ రోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే కాస్త ముందే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలను తీర్చుకొని ఇల్లు వాకిలిని చక్కగా శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసే నీళ్లలో తప్పకుండా కొంచెం గోమూత్రాన్ని కలుపుకుంటే చాలా మంచిది. అదేవిధంగా తెల్లని గన్నేరు పుష్పం కావచ్చు, లేకపోతే తెల్లని నందివర్ధనం పుష్పం కావచ్చు, ఏదో ఒక తెల్లని పుష్పాన్ని నీళ్లలో వేసుకొని, కుదిరితే ఒక తులసీ దళాన్ని కూడా నీళ్లలో వేసుకొని చక్కగా తలస్నానం చేయాలి. స్త్రీలు పురుషులు అందరూ కూడా తలస్నానం చేసి ఆ తర్వాత తప్పకుండా కాషాయపు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే శ్రీరామచంద్రుడి వంశానికి మూల పురుషుడు సూర్యదేవుడు. వాళ్ళు సూర్యవంశపు రాజులు కాబట్టి శ్రీరామచంద్రుడు ప్రతినిత్యం సూర్యదేవుడికి నమస్కారం చేయకుండా తన దినచర్యను ప్రారంభించేవాడు కాదు. అరణ్యవాసంలో కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రతినిత్యం సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించేవాడు. ఆదిత్య హృదయం మంత్రం పఠించేవాడు. కాబట్టి సూర్యదేవుడి ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి ఆ ఎర్రని వస్త్రాలని ధరిస్తే చాలా మంచిది. కుదరని వాళ్ళు తెల్లని వస్త్రాలని ధరించవచ్చు. మగవాళ్ళైతే చక్కగా తెల్లటి పంచ, టవల్ ధరించవచ్చు. స్త్రీలైతే ఎర్రని చీర లేకపోతే బార్డర్ ఉన్న తెల్లని చీరను తప్పకుండా ధరించాలి. తరువాత మూడు నామాల్ని చక్కగా పెట్టుకోండి. sreeranavami రోజు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. కాబట్టి తప్పకుండా ప్రతినిత్యం కూడా సాంప్రదాయాన్ని బట్టి బొట్టు పెట్టుకోవాలి. కనీసం ఈ sreeranavami పండగ రోజైనా మంచిగా నుదుటిన నిండుగా బొట్టు లేకపోతే భస్మాన్నైనా ధరించండి. చక్కగా గంధము కుంకుమ నుదుటిన పెట్టుకోండి. ఆ తర్వాత ఇంటికి మామిడాకులతో చక్కగా తోరణం కట్టాలి. ఉగాది పండగ రోజు తోరణం కట్టాం కదా, దాన్ని తీసేసి దీన్ని కట్టాలి. తప్పకుండా తోరణం కట్టండి. ఎందుకంటే సీతారాములు ప్రతి ఇంట్లోకి ప్రవేశించే పర్వదినం. అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత, రాముడి ప్రతిష్టాపన జరిగిన తర్వాత వస్తున్న రెండవ sreeranavami కాబట్టి ఈ sreeranavami పండుగను మనం విశేషంగా జరుపుకోవాలని, అయోధ్యలో రామమందిరం నిర్మించాలి అనేది మన హిందువుల ఐదు వందల సంవత్సరాల నుండి మనం ఎంతో కష్టపడి పోరాడి పోరాడి చివరకు శ్రీరాముడికి రామమందిరం నిర్మించుకున్నాము. కాబట్టి అయోధ్యలో కూడా విశేషంగా అంగరంగ వైభవంగా ఈ వేడుక జరుగుతుంది. మనకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి చేసి వైకుంఠానికి వెళ్ళిపోయేటప్పుడు చెప్తాడన్నమాట. ఎక్కడ శ్రీరాముణ్ణి తలుచుకుంటూ ఉంటారో, శ్రీరామచంద్రుని పాటలు పాడుతూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి చేతులు జోడించి బాసవారి పరిపూర్ణాలోచనం అంటే ఆంజనేయ స్వామి ఆనంద బాష్పాలను కన్నీరుగా కారుస్తూ రామ శ్రీరామ అంటూ ఆ ఇంట్లోనే కూర్చుంటాడు. ఆంజనేయుడు ఆ ఇంటి దరిదాపుల్లోకి రాక్షసులను రాకుండా, దుష్టశక్తులు రాకుండా రక్షిస్తాడు. ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉంటే vasthu దోషాలుండవు, మనకు నరదృష్టి ఉండదు, నరపీడ ఉండదు, సకల దేవతలు ఇంట్లో ప్రవేశిస్తారు. కాబట్టి తప్పకుండా సీతారాముల ఫోటో ఒకటి తెచ్చి sreeranavami పండగ రోజు పెట్టుకోండి. మీ ఇంట్లో ఉంటే సీతారాముల చిత్రపటం ఆ ఫోటోకే చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ పూజ ఎలా చేయాలంటే ముందుగా మహాగణపతిని ప్రార్థన చేయండి. గణపతి పైన ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకుని ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించండి. మూడు మూడు వత్తులు వేసుకొని ఆవు నెయ్యితో కావచ్చు, లేదంటే నువ్వుల నూనెతో కావచ్చు, కొబ్బరి నూనెతో అయినా కావచ్చు, దీపాలని వెలిగించండి. ఆ తర్వాత సీతారాముల చిత్రపటాన్ని చక్కగా తుడుచుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా స్వామివారికి తులసి దళాలతో పూజ చేయాలి. స్వామి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు sreeranavami నాడు సీతారాములకు సమర్పిస్తే ఆ స్వామి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజ చేస్తే స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎర్రని గులాబీలు లేకపోతే ఎర్రటి మందార పుష్పాలతో స్వామిని పూజించాలి. ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలంటే ముఖ్యంగా sreeranavami పండగ నాడు వడపప్పు పానకం, అదేవిధంగా పరమాన్నం, తీపి అన్నం అంటే స్వామివారికి చాలా ఇష్టం. దద్దోజనం, ముఖ్యంగా బెల్లం పరమాన్నం, దద్దోజనం ఇవి స్వామికి నివేదన చేయాలి. స్వామికి నివేదన చేసిన తర్వాత చక్కగా ధూపం సమర్పించండి. అగరవత్తులు వెలిగించుకొని స్వామికి పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారి ముందర ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం నివేదన చేసి హారతి ఇవ్వండి. శ్రీరామచంద్రుడి రామరక్ష స్తోత్రాన్ని, శ్రీరామచంద్రమూర్తి అష్టోత్తర శతనామావళి చదువుకోండి. రామాయణం ఉంటే బాలకాండ అంటే శ్రీరాముడు పుట్టేటటువంటి కథ, దాన్ని విధానాన్ని చదువుకోవటం చాలా మంచిది. శ్రీరాముని చరిత్ర చదివినా విన్నా చెప్పినా మహాపుణ్యం. మనం చదివినా విన్నా కూడా మన పాపాలన్నీ నశిస్తాయి. sreeranavami పండగ నాడు ఉపవాసం చేయాలనుకుంటున్న వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. సీతాదేవి రాముల వారితో ఒక్కసారి ఇలా చెప్పారు, మీ ఉంగరాన్ని నాకు తెచ్చి ఇచ్చి లంకను కాల్చిన చూడామణిని తెచ్చి మీకు ఇచ్చి మనిద్దరినీ కలిపిన మహానుభావుడు కదా, ఆంజనేయుడికి ఏమైనా బహుమానం ఇవ్వండి అంటే శ్రీరాముడు చిరునవ్వు నవ్వి, సీత, ఆంజనేయుడే నేను, నేనే ఆంజనేయుడు, ఆంజనేయుడికి నేను ఏమి ఇవ్వగలను, మేమిద్దరం కూడా ఒకటే అంటూ అప్పుడు సీతాదేవి అంటుంది, మీరు ఎప్పుడు ఇలాగే అంటారు, నేనిస్తాను అని తన మెడలో ఉన్నటువంటి అమూల్యమైన రత్నాల హారాన్ని ఆంజనేయ స్వామి వారికి ఇస్తుంది సీతమ్మ తల్లి. అప్పుడు ఆంజనేయ స్వామి ఆ రత్నాల హారాన్ని తీసుకొని కొరికి కొరికి చెవి దగ్గర పెట్టుకొని పారవేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సభలో ఉన్న వాళ్ళందరూ నవ్వుతూ ఉంటే సీతాదేవికి కాస్త కోపం వచ్చింది. ఆంజనేయ, నేను ఎంతో ప్రేమతో ఇచ్చిన ఈ రత్నాల హారాన్ని కొరికి కొరికి పారవేస్తున్నావెందుకు అంటే అప్పుడు ఆంజనేయ స్వామి ఇలా అంటాడు, అమ్మా సీతమ్మ తల్లి, నీవిచ్చిన ఈ రత్నాల హారము వెలకట్టలేనిదే కావచ్చు, కానీ ఈ రత్నాల హారంలో నా శ్రీరాముడు ఏమైనా ఉన్నాడా అని చూస్తే రాముడు లేడు, రాముని రూపమేమో లేదు, రామనామం ఏమైనా వినిపిస్తుందా అని చెవి దగ్గర పెట్టుకుంటే రామనామము వినిపించట్లేదు. రామ రూపము రామనామము లేని రత్నాల హారము ఎంత విలువైనదైతే నాకెందుకమ్మా, అందుకే పారవేశాను అంటే అప్పుడు సీతాదేవి, ఓహో, అయితే నువ్వు వేసుకున్న నగల్లో ఉన్నాడా ఆ శ్రీరాముడు అంటే నేను ధరించిన ఆభరణాల్లోనే కాదమ్మా, నా హృదయంలో కూడా ఉన్నాడు చూడు అని జై శ్రీరామ్ అని తన హృదయాన్ని చీల్చేస్తాడన్నమాట ఆంజనేయ స్వామి. అప్పుడు ఆంజనేయ స్వామి హృదయంలో సీతారాములు కనిపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటారు. అలా సీతారాముల తన హృదయంలోనే దాచుకున్న మహాభక్తుడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేస్తే ఆ నమస్కారం సీతారాములకి చేరిపోతుంది. సీతారాముల వారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి రామాలయం దగ్గరలో లేనటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయంకి అయినా సరే వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించి రావచ్చు. ముఖ్యంగా ఈ sreeranavami పండగ నాడు రాముల వారి కళ్యాణం చూడండి. ప్రశాంతంగా మంచి ప్రవచనాలను వినండి. రామాయణం గురించి వాటిని వినండి. ముఖ్యంగా ఎవరిని తప్పుడుగా మాట్లాడకండి, ఇతరులని తిట్టకండి. ముఖ్యంగా ఈ sreeranavami పండగ నాడు మాంసాహారాన్ని భుజించకూడదు. ముఖ్యంగా ధూమపానము, మద్యపానము అలవాటు ఉన్నటువంటి వాళ్ళు ఈ sreeranavami నాడు పొరపాటున కూడా సేవించకూడదు. తప్పకుండా రాత్రికి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. ముఖ్యంగా సాయంకాల వేళలో ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించండి. పూజా మందిరంలో రెండు దీపాలు, సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. ఐదు వందల సంవత్సరాల తర్వాత రామ మందిరం నిర్మాణం జరిగింది, రాముడి ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి రామభక్తులమైన మనమందరము బాగుండాలి. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. వానలు, పాడి పంటలు పండి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఐదు దీపాలు వెలిగించి చక్కగా శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థన చేయండి. sreeranavami పండుగ నాడు సులువుగా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఇంట్లోనే శ్రీరాముడి పూజ చేయండి. చక్కగా సీతారాముల పూజ చేసుకోండి. శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. మన అందరికీ సీతారామ లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణానుగ్రహం చేత అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ sreeranavami పండగ శుభాకాంక్షలు. శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారి ఆశీర్వాదం మనకు ఎల్లప్పుడూ ఉండాలి. జై శ్రీరామ్. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.